nagarjunasagar బ్యాక్ వాటర్లో పెను ప్రమాదం తప్పింది. హైదరాబాద్ జంట నగరాలకు తాగునీటి కోసం సుంకిశాల వద్ద నిర్మాణంలో ఉన్న రిటైనింగ్ వాల్ కుప్పకూలింది. సొరంగంలోకి కృష్ణా జలాలు భారీగా రావడంతో రక్షణ గోడ ఒక్కసారిగా కూలిపోయింది. అయితే కార్మికులు షిఫ్ట్ మారిన తర్వాత ప్రమాదం జరగడంతో పెను ప్రమాదం తప్పింది. ఆగస్టు 1న ఈ ప్రమాదం జరగ్గా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది.
भागो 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 इधर भागो। हाँ भैया,
देखो पानी।
भागो भागो
nagarjunasagar బ్యాక్ వాటర్లో పెను ప్రమాదం తప్పింది. హైదరాబాద్ జంట నగరాలకు తాగునీటి కోసం సుంకిశాల వద్ద నిర్మాణంలో ఉన్న రిటైనింగ్ వాల్ కుప్పకూలింది. సొరంగంలోకి కృష్ణా జలాలు భారీగా రావడంతో రక్షణ గోడ ఒక్కసారిగా కూలిపోయింది. అయితే కార్మికులు షిఫ్ట్ మారిన తర్వాత ప్రమాదం జరగడంతో పెను ప్రమాదం తప్పింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్, దీన్ని చూసిన వాళ్ళు ఏం చెప్తున్నారు?
కూడా కూలుతున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం. ఇది nagarjunasagar జలాశయానికి బ్యాక్ వాటర్ లో పెదవూర మండలం సుంకిశాల వద్ద నిర్మాణం ఉన్నటువంటి ఇంటేక్ వాల్ ఏదైతే హైదరాబాద్ జంట నగరాలకు సంబంధించి ఇప్పటికే పెద్ద పుట్టంగడి దగ్గర నుంచి తాగునీటి సరఫరా కోసం 2 పైప్ లైన్ వేశారు. ఇది మూడో పైప్ లైన్ సంబంధించి భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని నిర్మాణంలో ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. దాదాపు 2200 కోట్ల రూపాయలతో చేపడుతున్నటువంటి ఈ ప్రాజెక్టు సంబంధించి పనులు జరుగుతున్న నేపథ్యంలోనే ఇప్పుడు ప్రస్తుతం nagarjunasagar జలాశయంలో పూర్తిస్థాయి నీటి సామర్థ్యానికి చేరుకుంది. సో ఆ వాటర్ ప్రెషర్ కి ఇంటేక్ వాల్ కూలిపోవడంతో పెద్ద ఎత్తున కూడా ఆ ఇంటేక్ వాల్ సంబంధించిన గోడ ఒక్కసారిగా కూలిపోయింది మనం చూస్తున్నాం. అయితే షిఫ్ట్ మారిన తర్వాత హాఫ్ అన్ అవర్ అంటే 30 నిమిషాల తర్వాత ఈ ప్రమాదం జరిగింది. ఒకవేళ షిఫ్ట్ లో ఉన్నటువంటి ఉద్యోగులు పనిచేసేటువంటి సమయంలో ఈ గోడ అదే సమయంలో కూలుంటే కనుక పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగేది. ఈ ఘటన ఆగస్టు 1న జరిగింది. విజువల్స్ అక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులు తీసినటువంటి సందర్భం. అయితే దీనిపై అటు ఇంజనీరింగ్ శాఖ సంబంధించి కానీ ఇటు జలమండలి నుంచి కానీ ఎటువంటి ధృవీకరణ లేదు, కానీ పెద్ద ప్రమాదం అయితే తప్పింది.
Right, thank you Ashok.
भागो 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 इधर भागो। हाँ भैया,
देखो पानी।
भागो भागो। अरे ये लोग कैंपर से गया है नीचे, टूट गया, टूट गया, टूट गया, टूट गया।
गिर गया, गिर रहा है पूरा बिल्कुल।
nagarjunasagar బ్యాక్ వాటర్లో పెను ప్రమాదం తప్పింది. హైదరాబాద్ జంట నగరాలకు తాగునీటి కోసం సుంకిశాల వద్ద నిర్మాణంలో ఉన్న రిటైనింగ్ వాల్ కుప్పకూలింది. సొరంగంలోకి కృష్ణా జలాలు భారీగా రావడంతో రక్షణ కూడా ఒక్కసారిగా కూలిపోయింది. అయితే కార్మికులు షిఫ్ట్ మారిన తర్వాత ప్రమాదం జరగడంతో పెను ప్రమాదం తప్పింది. ఆగస్టు 1న ఈ ప్రమాదం జరగగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది.
नीचे टूट गया, टूट गया, टूट गया, टूट गया, टूट गया।